2019 ప్రకాశం జిల్లా బాధ్యతలన్నీ తీసుకోవడం జరిగింది. ఆ రోజు జిల్లా అంతా తిరిగినా కానీ కనీసం ఒక్కరు కూడా రాలేదు. దాదాపు ఉమ్మడి ప్రకాశం 12 నియోజకవర్గాలు ఉన్నాయి, ఒక్కరు కూడా రాలేదు. పత్రిజీ ఆశయం ఒకటే, ప్రతి కాన్స్టిట్యూషన్లో ఒక కంటెస్టెంట్ ఉండాలి అని చెప్పారు. సో దాంట్లో భాగంగా ఎవరు దొరకని పరిస్థితుల్లో కొంతమందిని రిక్వెస్ట్ చేసి అన్ని నియోజకవర్గాల్లో పెట్టడము. సో ఈసారి 2024 ఎలక్షన్స్ ఇలా కాదు, ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ ఏమిటి అంటే లోపం, పిరమిడ్ పార్టీ గురించి ఎవరికి అవగాహన లేదు అని నేను తెలుసుకున్నాను. దానివల్ల అప్పటి నుంచి ఒక 3 మంత్స్ పాటు జిల్లా మొత్తము ఒక 3 నెలల పాటు క్యాంపెయిన్స్ పెట్టాం. కళాధర్ రెడ్డి గారు, అండు శివప్ప గారు, శేఖరు, బండి శ్రీనివాసరావు గారు పెట్టిన తర్వాత ఒక్కొక్క కాన్స్టిట్యూషన్ నుంచి దాదాపు 6 7 పోటీ చేయడానికి ముందుకు వచ్చారనమాట. సో వచ్చిన వాళ్ళందరికీ కూడా వాస్తవంగా ఈసారి ఆంధ్రప్రదేశ్ మొత్తమే చూసుకుంటే సహజంగా ఓల్డేజ్ వాళ్ళు ఉన్నారు. కానీ మా ప్రకాశం కాన్స్టిట్యూషన్ నుంచి బిలో 25 to 30 years లోపు వాళ్ళు మొత్తం వచ్చిన వాళ్ళందరూ కూడా అందరూ కూడా అంటే ఇక్కడ అవగాహన కల్పించడం అనేది it's very important.
సూపర్,
So చాలా చక్కగా ఈసారి మా జిల్లా నుంచి చేయగలిగాము. సో అందరు కూడా అవగాహన కల్పించాలని కోరుకుంటున్నాను. Thank you very much అందరికీ.
thank you.